హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్. నేనైతే దివ్యాప్రసాద్ అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామని చెప్పాను కదా. ఇదిగో చూడండి, గుమ్మడికాయ కోస్తుంది అమ్మ, బూడిద గుమ్మడికాయ అండి. ఎందుకంటే ముక్కలు వడియాలు అండ్ పులుసు వడియాలు పెట్టుకోవడానికి. అది ప్రాసెస్ అయితే నాకు వీలైనంత వరకు చూపిస్తానండి. కత్తిపీట తెచ్చుకుందండి, తెచ్చుకుని కట్ చేస్తున్నారు ముక్కలు వడియాలకి. ఇప్పుడు టైం ఫోర్ అయ్యిందండి ఈవినింగ్. రేపు మార్నింగ్ పెట్టుకోవడానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ అంతా పోయే వరకు డ్రైన్ చేసుకోవాలండి మార్నింగ్ వరకు, గట్టిగా బట్టలో కట్టి. అది ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు నేను. పెద్ద సైజు ఉందండి. సో అమ్మ కష్టపడుతున్నారు అది కోయడానికి. అలా మిడిల్లో అయితే కట్ చేసేసుకోవాలండి, గింజలు ఏమీ లేకుండా. ముక్కలు వడియాలకైతే ఏమైనా ఎక్కడైనా ఒక్కొక్కటి ఉన్నా పర్వాలేదు అని అన్నారు, కానీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ తీసేసుకోవడానికే ట్రై చేయండి. అమ్మ అక్కడ గుమ్మడికాయ కట్ చేస్తుంటే హర్ష చూడండి ఆడుకుంటున్నాడు. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి పులుసు వడియాలకండి. ఇవి పులుసు వడియాలండి. పులుసు వడియాలంటే రౌండ్గా మినపప్పు వేసుకుని పెట్టుకుంటాం కదా.
మెంతులు
ఇవి ఫోర్ పీసెస్ అండి. ఈ సైజులో ఉన్న ఫోర్ పీసెస్ కట్ చేసుకున్నారండి. కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నారు.
కేజీ పప్పు పడుతుంది.
వన్ కేజీ మినపప్పు పడుతుందండి. ఇది టూ కేజెస్ టూ కిలోస్ ఉంటుందండి ఈ కాయ ముక్కలు అయితే అన్నీ కలిపి.
టీ కప్పుడు మెంతులు.
దానికి వన్ కిలో పప్పు పడుతుందండి మినపప్పు. అది నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తానండి. మీకు చెప్పాను కదండి వన్ కిలో మినపప్పు పడుతుందని. దానికి ఒక టీ గ్లాసు మెంతులండి. అది మెంతులు సపరేట్గా రుబ్బుకుని అప్పుడు మినపప్పులో మినపప్పు పిండి రుబ్బి రుబ్బిన పిండిలో కలుపుకోవాలండి. ఎందుకంటే కలిపితే చేదు వస్తుందంటండి. అందుకని చెప్తున్నా మీకు, ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని. పచ్చిమిరపకాయ పేస్ట్ అండ్ ఉప్పు అవి కూడా వేసుకోవాలండి. నేను నానబెట్టినప్పుడు చూపిస్తానండి మళ్ళీ. ఈ ముక్కల్ని ఏం చేయాలో మా అమ్మగారు చెప్తారండి. అమ్మ, ఈ ముక్కల్ని ఏం చేయాలి ఇప్పుడు?
ఈ ముక్కల్ని ఇలా కోసాం కదా, ఈ కోసిన ముక్కలు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి బెజ్జాల జల్లెడ ఉంటుంది కదా, బెజ్జాల జల్లెడలో వేసుకుని వాడేసేసుకుని రాత్రంతా అలా సెట్టేసుకుని పొద్దుట నానబెట్టి మినపప్పు నానబెట్టుకుని రాత్రికి పొద్దుటే కడిగేసిన వాడేసుకోవాలి పప్పు. వాడేసుకున్న పప్పులో ఈ గురుగు అందులో కలిపేసుకుని రుబ్బుకోవాలి గ్రైండర్కి వేసుకుని. గ్రైండర్కి వేసిన పప్పు పక్కకు తీసి పిండి ఇందులోనే కలిపేసుకోవాలి. అప్పుడు పచ్చిమిరపకాయ పేస్టు మెంతి పిండి వేసుకోవాలి.
అప్పుడు సపరేట్గా కలుపుకోవాలి. కలుపుకుని అప్పుడు వడియాలు
మెంతులు నానబెట్టుకుని ఒక అర టీ గ్లాసు పొద్దుట వేరేగాను రుబ్బుకుని అది అది ఇది కూడా మనకు కావాల్సినంత టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకుని వేసుకోవాలి.
అవి పులుసు వడియాలు పెట్టుకోవాలి. ఇంకప్పుడు ఇప్పుడు
పులుసు వడియాలు మనకు సైజు ఎంత కావాలితే అంత సైజు పెట్టుకుంటాం. దాన్ని
ఇప్పుడైతే చెప్పారు కదండి, ఈ ప్రాసెస్ అంతా నేను మళ్ళీ మార్నింగ్ చూపిస్తానండి మీకు పులుసు వడియాలది. మళ్ళీ ఇప్పుడు పొద్దున్నైతే మీకు మిక్సీ కట్ చేసిన పీల్ చేసి బూడిద గుమ్మడికాయ కట్ చేసింది చూపించాను కదండి, అదైతే మిక్సీ పెట్టుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కూడా అమ్మతోటే చెప్తాను, అమ్మాయి చెప్తారండి. ఇప్పుడు చెప్పమ్మా, ఇది ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఇప్పుడు ఏం చేసావు అండ్ ఏం చేయాలి,
మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి అంతా
ఏం చేసావమ్మా?
పొద్దుట అది పీల్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ వాటిని మిక్సీ పట్టి వాటర్ తీసేసాను గిన్నెలాగా. ఇలాగ వాటర్ అంతా ఈ గిన్నెలో
ఫస్ట్ స్ట్రై స్ట్రెయిన్ చేసేసుకున్నావు.
ఇలాగ బుట్టలో జల్లి బుట్టలో వేస్తే వాటర్ అంతా అలాగ వచ్చేది విడిగా.
ఇలా బెజ్జాల బుట్టలో వేసుకుంటే
దీన్ని బెజ్జి బుట్టలో వేస్తే బెజ్జాల బుట్టలో వేస్తే వచ్చేసిన దాన్ని ఇలా తీసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే పొద్దుట ఇవి ఇలాగ నానబెట్టిన పప్పు ఉన్నది కదా, నానబెట్టాము మినపప్పు నానబెట్టుకున్నాను కేజీ వన్ కేజీ వన్ కేజీ పప్పు నానబెట్టింది.
మినపప్పు నానబెట్టుకున్నావు, వన్ కేజీ అన్నావు కదా.
పొద్దున్నే కడిగేసేసుకుని కొద్దిగా వాడేసేసుకుంటే జల్లిబుట్టలో నీరంతా దిగిపోద్ది కదా, దిగిపోయిన దాంట్లో ఈ గురుగంతా వేసేసి మొత్తం కలిపేసి గ్రైండర్కి వేసుకోవటం. మెత్తగానో కాదు గట్టిగానో కాకుండా సమానంగా రుబ్బుకోవాలి. వాటిల్లోకి ఇదిగో ఈ పావు కప్పు మెంతులు ఇది పొడి చేసి tea Cup నానబెట్టుకుని పొద్దుటే మిక్సీ పట్టుకోవాలి.
Tea cup, one tea cup.
దీన్ని ఈ పెట్టుకున్నది ఇది ఈ మిక్సీ పెట్టిన పచ్చిమిరపకాయ పేస్టు
పచ్చిమిరపకాయ అండ్ సాల్ట్.
సాల్ట్ ఇవి రెండింటిని కలిపి దాంట్లో కలిపేసి వడియాలు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవటం. పులుసు వడియాలు
అంటే విడిగా రుబ్బుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయ పేస్ట్ విడిగా అండ్ మెంతులు విడిగా అండ్
మిన విడిగా నానబెట్టుకుని వేసి వేరేగాను
ఆ బూడిద గుమ్మడికాయ పేస్ట్ అండ్ మినపప్పు విడిగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని అన్నీ కలుపుకొని మనం వడియాలు పెట్టుకోవాలి.
మినపప్పు బూడిద గుమ్మడికాయ గురుగు కలిపి రుబ్బుకోవాలి.
ఓకే ఓకే అండి.
అంతే.
చూడండి మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అయితే మార్నింగ్ రుబ్బుకున్నప్పుడు అయితే చూద్దామండి. అమ్మా మార్నింగ్ అయింది కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు దీన్ని?
పప్పు కడుక్కున్నాను. పప్పు కడిగి గురుగు కలిపి రెండు కలిపి మిక్సీ పెట్టినాను. మిక్సీ పెట్టి గ్రైండర్ వేయాలి. గ్రైండర్ వేసి వడియాలు పెట్టుకోవాలి.
ఎందుకు ఫస్ట్ డైరెక్ట్గా గ్రైండర్ వేయచ్చు కదా, తొందరగా నలగదనా?
నలగదని, తొందరగా నలగదని.
సరే, ఇలా రుబ్బుకోవాలండి. ఇది గురుగు ప్లస్ మినపప్పు రెండు కలిపి మిక్సీ వేసుకుని ఫస్ట్ ఇలా మిక్స్ రుబ్బుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేసుకోవాలండి. మెంతిపిండి సపరేట్గా రుబ్బుకుని కలుపుకోవాలి.
నేను స్కిన్ పలసబడింది.
ఇలా గ్రైండర్ అయితే వేసుకోవాలండి పప్పు. చూడండి, ఫైనల్లీ ఇలా అయితే మెంతిపిండి మొత్తం అంత గ్రైండర్ వేసుకుని చూపించాను కదండి, అదంతా పిండి మిక్స్ చేసుకుని ఇలా అయితే పులుసు వడియాలు పెట్టుకోవాలండి.
నాకు
ఫైనల్లీ పులుసు వడియాలు అయితే రెడీ అయినాయండి.
చూడండి.
Thanks for watching అండి. Thank you, bye.